PSSM వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నమస్సుమాంజలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో 21కి డిసెంబర్ 21 అనేది ఒక స్పెషల్ డే. అది పత్రి గారు ఎంతో ముందు చూపుగా చూసి ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లో ధ్యానమయాగం, ధ్యానమా చక్రం, ధ్యానమా యాగాలు చేయడం కూడా గొప్ప విశేషము. ఆ రోజుకి అంతర్జాతీయ వరల్డ్ మెడిటేషన్ డే కేటాయించడం నిజంగా పత్రిగారి ముందు చూపుకి వాళ్ళు ఇచ్చిన గొప్ప వరం అని అనుకోవచ్చు. కాబట్టి దీన్ని పురస్కరించుకొని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో 21 తారీఖు రోజు కందుకూరు నుండి మహేశ్వరం మా పిరమిడ్ Kadthal వరకు కార్ అండ్ బైక్ ర్యాలీ తీయబోతున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మీడియా తరపు నుండి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ధ్యానాన్ని, ధ్యానం యొక్క విశిష్టతని మీరు ఆనందించి మీ కుటుంబంతో సహా ఆనందంగా ఉండాలని మీ అందరికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము. Thank you, thank you very much.